రుడు ఆలోచనకర్త నిత్యుడకు తండ్రి సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందరు సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం ఇక్కడ ప్రభు వాగ్దానం చేస్తూ ఎవరైతే జాగ్రత్తగా నన్ను వెతుకుతారో వారు మాత్రమే నన్ను కనుగొంటారు అని అంటున్నాడు ఇక్కడ జాగ్రత్త అర్థం ఏంటంటే సత్యముతో అని అర్థము ఆత్మతో అని అర్థము ఎవరైతే సత్యముగా సర్వశక్తివంతుడైనటువంటి దేవుణ్ణి మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని చెందించి మనకు క్షమాపణనిచ్చి మనకి మరణం మీద అధికారం ఇచ్చేటువంటి దేవుడు ఎవరో అని వెతుకుతారో వారందరికీ నేను ప్రత్యక్షపరచుకుంటాను అని అన్నాడు కాబట్టి సజీవుడైనటువంటి దేవుణ్ణి మనము వెతికేటువంటి స్థితిలో ఉండాలి ఆనాడు ప్రభువు మోసతో చెప్తున్నాడు నువ్వు ఫరో చేతుల నుంచి నా ప్రజలైనటువంటి సహాయాన్ని విడిపించమన్నప్పుడు మోసి అడుగుతున్నాడు ప్రవ్వా నువ్వెవరవి అన్నప్పుడు నేను ఉన్నవాడను అని అంటాడు కాబట్టి ఉన్నవాడైనటువంటి దేవుణ్ణి వెతకాలి కానీ లేనటువంటి వాళ్ళని వెతికేటువంటి స్థితిలో ఉంటున్నారు ప్రిలారం అందుకని యష్యా గ్రంథం కూడా అంటాడు నలభై ఐదవ అధ్యయంలో అంధకార దేశంలోని మరుగైన చుట్టూ నేను మాట్లాడలేదు స్వరూపడనైనట్టు నన్ను వెతకడని నేను చెప్పలేదు అని అంటాడు కాబట్టి అంధకార దేశంలో కంటికి కనబడినటువంటి చీకటి కలిగినటువంటి ప్రాంతంలో నేను దాక్కుని ఉండి నేను మాట్లాడటలేదు నన్ను నేను ప్రత్యక్షపరచుకుని మాట్లాడేటువంటి వాడినిగా ఉంటున్నాను మాయా స్వరూపడైనట్టుగా అంటే కంటికి కనబడక ఏదో ఊహాజనితమైనటువంటి ఒక ఆకారాన్ని చేసుకొని నన్ను వెదకుడని నేను చెప్పట్లేదు కానీ నన్ను నేను ప్రత్యక్షపరచుకున్నటువంటి దేవుణ్ణి అని అన్నాడు ఈనాడు చాలామంది దేవుణ్ణి వెదుగుటలాట మొదలుపెట్టేసి వారికి ఇష్టమైనటువంటి ఆకారములు ఒక బొమ్మను తయారు చేసుకొని నీవే నా దేవుడువు అని సాష్టాంగ పడేటువంటి స్థితిలో ఉంటున్నారు పిల్లలు సత్యదేవుణ్ణి వదిలేస్తున్నారు ప్రత్యక్ష పరుచుకునే దేవుని వదిలేస్తున్నారు ప్రత్యక్షంగా మాట్లాడేటువంటి దేవుణ్ణి వదిలేస్తున్నారు వదిలివేసి చేతులతో తయారు చేయబడినటువంటి వాటికి సాష్టంగా నమస్కారం చేస్తున్నారు అందుకనే ఆనాడు ఇస్రాయల్ జనాంగం కూడా అంతే మోషే దేవుని దగ్గర దేవుని యొక్క కట్టడాలను ఆజ్ఞలను తీసుకురావడానికి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో నలభై దినాలు గడిపినప్పుడు ఇస్రాయేల్ జనాంగం అంతా కూడా మేము జాతర చేసుకోవాలి ఒక పండగ చేసుకోవాలి ఎంతకాలం కూడా మేము అరణ్యంలో నడుచుకుంటూ వచ్చాము కానీ మాకు ఏ జాతర లేదు సంబరం లేదు కాబట్టి ఒక జాతర చేసుకోవాలి కాబట్టి ఒక దేవుడు మాకు కావాలి నీవు నాకు తయారు చెయ్యి అని అహరోను మీద వారు దుమ్మిగా వచ్చినప్పుడు అహరోను తన యొక్క చేతులతో తయారు చేయబడినటువంటి ఒక దూడను వారికి ఇచ్చేట పడారు ఆరాడు ఇస్రాయల్ జనాంగం అంతా సత్యదేవుని వదిలేసి ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు వారు కన్నులారా చూచి వారు దేవుణ్ణి విసర్జించి చేతులతో తయారు చేయబడినటువంటి ఆ బొమ్మలను పూజిస్తూ నీవే మా దేవుడని ఎగురుతున్నట్లుగా మనం చూడచ్చు కాబట్టి ప్రభు అన్నాడు ఎవరైతే నన్ను జాగ్రత్తగా వెతుకుతారో వారే నన్ను కనుగొంటారు నేను మాయా స్వరూపుడులాగా మాట్లాడలేదు అంధకారంలో ఉండి మాట్లాడలేదని అంటున్నాడు కానీ ఈనాడు చాలామంది తెలియనటువంటి స్థితిలో ఉండి చేతులతో తయారు చేయబడినటువంటి వాటి వైపు వెళ్తున్నారు కానీ సత్యదేవుడు నిజమైనటువంటి దేవుడు ఉన్నాడు ఆయనను వెతుకుదామనేటువంటి ఆలోచన లేకుండా పోయింది పిల్లరా అంతేకాదు కానీ అపోజిట్ అయినటువంటి పౌలు కూడా ఏదెన్సులోకి వెళ్ళినప్పుడు అక్కడ అంతా కూడా విగ్రహారాధన చేసేటువంటి వారు ఉన్నారు వారు నిలబెట్టినటువంటి ఒక విగ్రహాన్ని చూచినప్పుడు ఆ కింద ఏమైనా ఉందంటే తెలియబడనటువంటి దేవుడు అని ఉంది కాబట్టి వారు నిజమైనటువంటి దేవుడు కాదు కానీ వారు ఊహాజనితమైనటువంటి దేవుణ్ణి తయారు చేసుకొని అక్కడ తెలియబడనటువంటి అని రాసుకున్నారు అనగా తెలియబడనటువంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థితిలో ఉన్నారు కానీ తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి దేవుణ్ణి వదిలిపెట్టేటువంటి స్థితిలో వారు వెళ్ళిపోయారు పడగారు అందుకనే ప్రభు అన్నాడు నన్ను ఎవరైతే జాగ్రత్తగా వెతుకుతారో అనగా ఎవరైతే ఆత్మతో నన్ను వెతుకుతారో ఆత్మ ప్రత్యక్షతను నేను ఇస్తాను ఎవరైతే నిజంగా సత్యమైనటువంటి దేవుణ్ణి నేను వెదకాలి అనేటువంటి ఆలోచనతో వారు ఎదురు చూస్తారో వారికి నన్ను నేను ప్రత్యక్షపరచుకుంటా అన్నాడు అంతేకాకుండా నూతన నిబంధనలు ప్రభువు అన్నాడు వెదకుడి మీకు దొరకును అని అంటాడు కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనం నిజమైనటువంటి దేవుడు తను తను ప్రత్యక్షపరచుకున్నటువంటి దేవుడు మాట్లాడుతున్నటువంటి దేవుడిని వెతుకుతాం ఆయన ప్రత్యక్షతను మనం అనుభవిద్దాం ఆయన ఇచ్చేటువంటి రక్షణను మనం పొందుకున్నాం తద్వారా నిత్య రాజ్యానికి చేరదాం అట్టి కృపా పరిశుధాత్మ దేవుడు మన దగ్గర దయచేయడం దాకా ఆమె ప్రార్థన సర్వశక్తిగా ప్రేమ కలమాతండి నన్ను జాగ్రత్తగా వెతికితే నేను దొరుకుతానని వాగ్దానం చేసుకో ప్రభుత్వ కాబట్టి నిజ దేవుడు సత్యదేవుడు అయినటువంటి మిమ్మలను మీరు ప్రత్యక్షపరచుకుని మాతో మాట్లాడేటువంటి దేవుడు అయినటువంటి మిమ్ములను ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెతికి కనుగొని మీరు ఇచ్చేటువంటి రక్షణను పొందుకొని తద్వారా వారందరూ కూడా నిత్య రాజ్యానికి వారసులు ఉన్నట్లుగా సహాయం దయచేయమని వేస్తున్నామని నడి విడిపించున్నాను తండ్రి ఆ గాడ్